హలో హలో వెల్కమ్ టు హైదరాబాద్ ప్రకాష్ ఎలా ఉంది డ్యూటీలో జాయిన్ అయిన ఫస్ట్ నేను ఇచ్చిన గిఫ్ట్ చాలా బాగుందిరా కానీ గిఫ్ట్ ల నాకు ఒకరికొకరు ఇచ్చి గిఫ్ట్ నాకు ఇవ్వడమే గానీ తీసుకునే అలవాట్లేదు నేను ఇస్తాగా అది చూద్దాం లాస్ట్ నేను సిటీలో ఉన్నప్పుడు నువ్వు ఒక ఆకు రౌడ్ ఐదు సంవత్సరాల్లో నువ్వు బాగా ఎదిగేవరా నీ డెడికేషన్ నాకు నచ్చిందిరా సలహా ఇప్పుడు నువ్వు ఉన్న పోస్టు ఎవడో ట్రాన్స్ఫర్ అయితే రాలేదు మర్డర్ అయితే వచ్చింది అలాగా నీ ప్లేస్ లో ఇంకెవడు రాకుండా చూసుకో థ్యాంక్స్ అన్నా నీ సలహా సపోర్ట్ ఉండగా నాకేంటన్నా ఇక నుంచి పరుగులే పరుగులు అయిపోయి ఇదేంటి వైజాగ్ సముద్రం ఇంత చెట్టుగా అది వైజాగ్ సముద్రం కాదురా హైదరాబాద్ హుస్సేన్ సాగర్ అటు ఆకాశవాణి చూడరా ఏంట్రమా ఎక్కడ పడుకున్నారు మమ్మల్ని ఏమో స్టేషన్ కి రమ్మని నువ్వు సైలెంట్ గా వచ్చి రూమ్ లో పడుకుంటావా సారీ మా రైల్వే ట్రాక్ రూమ్ పక్కనే కదా చైన్ లాగే అట్టదారులు వచ్చేసా నువ్వు ఏ దారిలోనే వస్తావరా వైజాగ్ లో సస్పెండ్ అవడం హైదరాబాద్ వచ్చి మమ్మల్ని చావు దప్పడం మామూలే కదా ఏ పని తినగా చేయవరా నువ్వు ఏ మా నాన్నలా దొప్పకరా రేమా ఓ టీ చెప్పరా ఏంట్రా టీ మరి నీళ్ళ ఉంది అవి నీళ్ళ ఇంకా టీ పేరేంట్రా అమితాబ్ సిద్ధుగా ఏంట్రా షాప్ కి ఎంతసేపు ఉన్నాడు వాడి మధ్య ఒక అమ్మాయితో లవ్ లో పడ్డాడ్రా ఆ అమ్మాయి పేరు పద్దు ఆ అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు కానీ ఆ అమ్మాయికి వీడి వద్దు సారీ సార్ మా అమ్మ పిచ్చిది ఏమనుకోకండి ఇక్కడ పెట్టి అమ్మా రాని పెడతాను సిద్ధుగారి దగ్గరికి వెళ్ళారండి సరే పదం పదండి పదండి ఏంట్రా ఏంటి సినిమా షూటింగా షూటింగా పాడా ఫైటింగ్ అయినా మా హైదరాబాద్ లో ఇవన్నీ కామన్ రా రోజు కూడా చూద్దాం మన సిద్ధు గారు అడు గర్ల్ ఫ్రెండ్ ఏ ఫైటింగ్ చేస్తాడు చూద్దాం పదా అక్కడ చూడడానికి నాగా నర్సే ఉంటాడు కానీ పద్దు మాత్రం చాలా అందం కూడా వస్తాం పద్దు ఏంటి అలా ఏడ్స్ వెళ్ళిపోతుంది మనోడు ఏమైనా అడ్వాన్స్ అంటవా ఎవరు చూద్దాం పదా రే సిద్ధు గారిని ఎవడ కొడుతున్నాడు ఏందిరా నీ నీదేమైనా తప్పుందా నీదేమైనా తప్పుందా హలో అడిదేం తప్పు లేదు తప్పు నాది ఏం చేస్తాం అదేరే తప్పు అయితే ఏంటి చేతిలో చేపలు ఒంట్లో సుంపులు అబ్బరిపోయింది రమ్మా భయదగ్గుండి మా బాబు అనుకుంటా అసలు దొరకకూడదు నేను లేనని చెప్పు ఓకే హలో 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 అరే మావా సీన్ ని నువ్వు మా ఇంటి నెంబర్ చూసి మా బాబే అనుకున్నాను రేయ్ హనుమంతుడి దగ్గర నీ కుప్పి గంతులు నేను నీ బాబునే రా నాన్న నువ్వా ఏంటి ముందు అర్జెంట్ గా వైజాగ్ తగలడు నీ కాలేజీలో సీటు దొరికింది నా గురించి అంతా చెప్పావా నీ గురించి చెబితే బుద్దున్నాడు ఎవడైనా సీట్ ఇస్తాడు నన్ను చీ అంటారు నవ్వాపి ముందు బయలుదేరు ఏంటి రావద్దంటవా రాను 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 వంకర కోతలొద్దు వెంటనే బయలుదేరా వస్తాలే అమ్మా అన్నయ్య వచ్చాడే ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావకాక నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు పండిత పుత్ర పరమ అని నువ్వేంటి పెద్ద పండితుల్లా ఫీల్ అయిపోతున్నావు పండితుల్లా కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు అందే మా అమ్మ ఈ వెధవ తెలివితేటలకేం తక్కువ లేదు ఏ కాలేజీలో జరిపించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్ళీ కాలేజీలో సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం రే దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖర్ కాలేజ్ ఇక వైజాగ్ లో వేరే కాలేజీలే లేవురా హైదరాబాద్ లో ఉన్నాయిగా ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు ఎరగొడతా కాలేజీ టైం అవుతుంది తొందరగా రెడీ అవ్వు స్నానం రేయ్ ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తాం సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడా చెప్పుకోకు ఇంత క్లాస్ ఫాదర్ ఏంటని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు మాసుగడ్ వేరా అంతా నీచలవే అంతా ఏ ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది నీ ఉద్యోగం ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టొస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే అబ్బో బాబాయ్ అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఇందురురా ఆ షో ఇది ఎక్కడ అరేంజ్ చేస్తా పోవలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిన్నేడమ్మా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్ని వచ్చినా తింటడం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం హ చిన్న చిన్న ఫైట్ వచ్చాన ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ జాబ్ అంతో బాక్సింగ్ చేస్తాడంట కవాన్ గాయ్స్ సరే మా కవా కవా న నన్న ఈ ఫైట్ లైన్ ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ కంప్టైద్దా పదో పదా ఎర్ర ప్యాంటు కుర్రాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంట్రీ అయిపోయేది నీ బొంత అడిగి చదువు అయితే రాలేదు కానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ గుడ్ టికెట్స్ లేనో టికెట్స్ తీసుకోవాలి ముందు చెక్కింగ్ ఉంది మా బెద్దరు కూడా టికెట్ తీలేదా అమ్మాయి అద్రింద్ర పార్దు బస్ సిక్కితేనా కిప్పు స్కూటీ ఉండగా బస్ ఎంకెక్కున్నాయని పిచ్చి కానీ పంచర్ అయితే బస్లో స్కూటీ ఏమైంది ఏ డేట్ లో పెట్టాడు అది పంచర్ అయింది ఇంకెవరు ఇది నన్ను చూసి నవ్వింది అడిగేస్త పోలే ఎక్స్క్యూజ్ మీ మీ నా వంక చూసి నేను మీకు ముందే తెలుసా హూ ఆర్ యూ అంట హూ ఆర్ యూ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు హే కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది దిగవయ్యా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను ఆ టైప్ అయ నా పేరు అందరికీ మన ఇస్తున్న షాకులు ఇదే నాకిచ్చింది షాకు హ టైం బ్యాడ్ ఆ ఇది నా పర్సు ఏవే కూర్చొని దానికి కిచ్చిన డైనిట్ సరిపోలేదా మెట్లు మీద ఎట్లయ్యో ఏం చేయలే అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని ఎవరేజ్ ఫేస్ లే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటో ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్సులో ఒక అమ్మాయిని చూసానే అబ్బబ్బబ్బబ్బబ్బా ఇంత మంది అమ్మాయిని చూసాం కానీ ఫస్ట్ టైం టచ్ చేసిందే అబ్బో కానీ పర్సు కొట్టేసింది చీ దొంగదా ఏయ్ గిట్టికారోకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు ఇట్లు ఇరుతాడు నువ్వేం వరి అవక నాన్న లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధులా కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశ్ అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచ్చి ఎప్పుడు చూసినా యాదవ రాజకీయాలు శాంతి భద్రతల్ని సిటీలో సర్వనాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మానభంగాలు మద్దతులు చేసినా గమనించాలో లేదో ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ వీడికి వయసు ఎంత ఉంటుంది డెబ్బై ఏళ్ళు ఉండొచ్చు అన్న తమ్ముడు అన్నా తమ్ము లేడన్నా నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు ఇంకా రాలా రే మన డిన్నర్ కి ముసలి ఇంటికి వెళ్దాం పదండి రా ఏసీపీకి ఫోన్ కొట్టరా హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని ఏసేశా ఏమంటావు ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు గిఫ్ట్లు ప్రకాష్ గిఫ్ట్ ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదా నువ్వు నాకు ఒక్క రోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతం నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా ఎవడో కొట్టేశాడ్రా